అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. జేఈ రిజల్ట్స్ వచ్చాయి, పర్సంటైల్ వివరాలు తెలిసాయి. అప్పటి నుంచి అనేక వీడియోల కింద మాకు ఇంత పర్సంటైల్ వచ్చింది, ఏ ఎన్ఐటీలో సీట్ వస్తుంది, మా పర్సంటైల్ ఎంత ఉంది, మాకు ఎక్కడైనా సీట్ వస్తుందా, మా పరిస్థితి ఏంటి, మేమేం చేయాలి, ఇలా చాలా చాలా మంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ సమాధానం ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం. మన వీడియోల మీద కామెంట్ రాసినటువంటి ప్రతి ఒక్కరి విషయంలోనూ స్పందించాలని భావిస్తున్నాం. దానికి తగ్గట్టుగా కొంత ప్రయత్నం చేస్తున్నాం. సమయాభావం వల్ల అన్నిసార్లు సాధ్యం కాకపోవచ్చు. అయితే మొత్తం ఇంకా ఇలాంటి అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక స్పష్టత ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడు జేఈ పర్సంటేజ్ సంబంధించినటువంటి వివరాలు వచ్చాయి కాబట్టి ర్యాంక్ ఎంత ఉంటుంది, ఏ ఎన్ఐటీలో సీట్ వస్తుందని చాలామంది ఆతృత పడుతున్నారు. కానీ వాస్తవానికి ఇప్పుడు ఎంత ఆతృత పడినా, ఎంత ధీమాగా ఉన్నా, ఎంత డీలా పడినా అలాంటి అవసరం లేదు, అలాంటి అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే మొత్తం జేఈఈ మెయిన్స్కి సంబంధించి రెండు సెషన్స్ కలుపుకుని మాత్రమే ర్యాంక్స్ ఇస్తారు. రెండు సెషన్స్లో కలిపినటువంటి పర్సంటేజ్ చూసే ఎప్పుడు ఎక్కువ వస్తే దాన్ని క్రైటీరియాగా తీసుకుని ర్యాంక్స్ ఇవ్వడం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మనం ఇంత పర్సంటేజ్ వచ్చింది కాబట్టి ఇంత ర్యాంక్ వస్తుందని ఒక అంచనాకు వచ్చేసి సో మనం ఇక్కడ చేరొచ్చు, ఇక్కడ సీటు కన్ఫర్మ్ అనేటువంటి ఒక రిలాక్స్డ్ వాతావరణం కానీ, లేదంటే అమ్మో మనకి ఎక్కడో సీట్ రావట్లేదు, మనకి ఎక్కడ అవకాశం లేదు అనేటువంటి కలవరపడేటువంటి పరిస్థితి కానీ వద్దు. ఎందుకంటే ఏప్రిల్ సెషన్కి జేఈ మెయిన్స్కి సంబంధించి ఎంతమంది రాస్తారు అన్నది స్పష్టత లేదు. మొన్నటిసారి 13,50,000 మంది పైనే అప్లికేషన్లు వచ్చాయి, చాలా పెరిగిపోతుందని ఆశిస్తే చివరికి 12,58,000 మంది పరీక్ష రాశారు. రేపు ఏప్రిల్ సెషన్ కూడా 14.5 లక్షల మంది, 15 లక్షల మంది, 16 లక్షల మంది, ఇట్లా రకరకాల నెంబర్లు అంచనా వేస్తున్నారు అందరూ. అవన్నీ అంచనాలే, కానీ వాస్తవంగా 14 లక్షల మంది అయినా రాస్తారా లేదా అనేటువంటి సందేహాలు కూడా కొంతమంది వేస్తున్నారు. మరి నిజంగా ఎంతమంది రాస్తారు, ఆ ఎంతమంది రాస్తే అందులో ఎంత పోటీ ఉంటుంది, వీటన్నింటినీ బట్టి పర్సంటైల్ కానీ ర్యాంకులు కానీ అవన్నీ ఆధారపడి ఉంటాయి. అప్పుడు ఆ తర్వాత స్టూడెంట్స్ భవితవ్యం తేలుతుంది. కాబట్టి ఇప్పుడే దాని గురించి ఆలోచించి, లేదంటే దాని గురించి ఇక ఆరాంగా ఉండిపోయేటువంటి పరిస్థితి కాకుండా ఇప్పుడు ఏం చేయాలి అని అందరూ అటు స్టూడెంట్స్ ఇటు పేరెంట్స్ కూడా ఆలోచించాలి. అందుకోసం ఈ వీడియోలో అలాంటి వివరాలు చెప్పాలనుకుంటున్నాం. ముందుగా జేఈ మెయిన్స్ జనవరి సెషన్ సంబంధించి 99, 98% వచ్చినటువంటి స్టూడెంట్స్ 99 to 98, ఇది జనరల్ కేటగిరీకి సంబంధించి ఈ పర్సంటేజ్ సాధించినటువంటి స్టూడెంట్స్ అందరూ ఇప్పుడు ఏం చేయాలంటే తక్షణమే అడ్వాన్స్డ్ మీద కేంద్రీకరించాలి.
అడ్వాన్స్డ్ వీళ్ళంతా మెయిన్స్ కాకుండా అడ్వాన్స్డ్ విషయంలో ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఏప్రిల్ సెషను ఇప్పుడు ఆల్రెడీ 98% అబవ్ వచ్చింది కాబట్టి మీకు ఆల్రెడీ ఎన్ఐటీలో ఎక్కడో చోట సీటు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఏప్రిల్ సెషన్ జేఈఈ మెయిన్స్ కన్నా అడ్వాన్స్డ్ మీద దృష్టి పెడితే మంచి ఐఐటిలో సీటు సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక అడ్వాన్స్డ్తో పాటుగా iat ఎగ్జామ్ కూడా రాయాల్సి ఉంటుంది. iat అంటే ఐఐఎస్ఈఆర్ సంబంధించినటువంటిది, అదేవిధంగా ఐఐఎస్సికి సంబంధించినటువంటిది. చాలా మంచి, దాదాపు ఐఐటీల కన్నా కూడా మెరుగైనటువంటి ఇన్స్టిట్యూషన్స్లో అవకాశానికి ఈ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. దీంతోపాటు నెక్స్ట్ కూడా నోటిఫికేషన్ వచ్చింది, నెక్స్ట్ కూడా రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఈ మూడు పరీక్షలు 98, 99% వచ్చినటువంటి స్టూడెంట్స్, ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్. అదే ఈడబ్ల్యూఎస్ ఓబీసీ స్టూడెంట్స్ అయితే 97 to 96 ఈ పర్సంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు కూడా ఈ పరీక్షల మీద కేంద్రీకరించడం మంచిది. జేఈఈ మెయిన్స్ అట్లా బోర్డు ఎగ్జామ్స్ రాస్తున్నారు, jee mains april సెషన్ రాస్తే రాస్తారు. దాంతోపాటుగా వీటి మీద ఈడబ్ల్యూఎస్ ఓబీసీ సంబంధించినటువంటి స్టూడెంట్స్ వీటి మీద దృష్టి పెట్టడం మంచిది. ఇక ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఎస్సీ అయితే 85% అబవ్ వచ్చినటువంటి వాళ్ళు, ఎస్టీ అయితే 75% అబవ్ వచ్చినటువంటి వాళ్ళు ఈ మూడు ఎగ్జామ్స్కి కేంద్రీకరించాలి. ఈ మూడిట్లో మీ ఇష్టాన్ని బట్టి, మీ అవకాశాన్ని బట్టి వీటి మీద దృష్టి పెడితే మీకు మంచి ఐఐటిలో కానీ, ఐఐఎస్సిఆర్లో కానీ, ఎన్ఐఎస్సిఆర్లో కానీ ఎట్లా ఒక చోట మంచి ఇన్స్టిట్యూషన్స్లో మీకు ఛాన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అవి రాకపోతే ఎట్లాను మీరు జేఈ మెయిన్స్తో ఏదో ఒక ఎన్ఐటిలో చేరేందుకు ఇప్పటికే మీకు దాదాపుగా సీటు కన్ఫర్మ్ అయినటువంటి స్టేజ్లో ఉన్నారు. కాబట్టి మీరు వీటి మీద దృష్టి పెట్టడం చాలా మంచిది. ఇక సెకండ్ కేటగిరీ, దీని తర్వాత మనం సెకండ్ కేటగిరీ చూస్తే జనరల్ కేటగిరీకి సంబంధించి 97 to 95 ఈ పర్సంటేజ్ జనరల్ కేటగిరీ వాళ్ళు తక్షణమే JEE mains April session దీని మీద కేంద్రీకరించాలి. JEE mains April session మీద కేంద్రీకరించాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పర్సంటైల్తో మీకు ఏ ఎన్ఐటిలోనూ కూడా సీటు కన్ఫర్మ్ కాదు. జనరల్ కేటగిరీ స్టూడెంట్స్కి మీకు ఒకవేళ లాస్ట్ ఎన్ఐటిలో లేదా ఏ ఎన్ఐటిలో ఏ బ్రాంచ్ వచ్చినా, ఎన్ఐటి కాకపోతే ట్రిపుల్ ఐటీలో, ట్రిపుల్ IT కాకపోతే జిఎఫ్టీఐలో ఎక్కడో చోట చేరదాం అని అనుకున్నప్పటికీ కూడా అవైనా కన్ఫర్మ్ కావాలంటే మీరు ఏప్రిల్ సెషన్ మీద బాగా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. మీ స్కోర్ని మరింత పెంచుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సో మీరు అంటే 95 to 97% మధ్యలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ స్కోర్ని పెంచుకునే దానికోసం ప్రాధాన్యత ఇవ్వండి.
అదే సమయంలో ఈ కేటగిరీస్లో ఇది ఓబీసీ ఈడబ్ల్యూఎస్ సంబంధించి 93 to 95 మధ్యలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలో 80 SC students, 70 above SC ST students కూడా, 80% ఉన్నటువంటి ఎస్సీ స్టూడెంట్స్, 70% అబవ్ ఉన్నటువంటి ఎస్టీ స్టూడెంట్స్ కూడా జేఈఈ మెయిన్స్ ఏప్రిల్ సెషన్ మీద కేంద్రీకరించడం అవసరం, ఉపయోగం. అప్పుడే మీకు స్కోర్ పెంచుకోవడానికి, మీ పర్సంటేజ్ పెంచుకుంటే మంచి ర్యాంకులోకి చేరడానికి, మంచి ర్యాంక్ చేరితే మీరు మంచి ఎన్ఐటీలో చేరాలనుకుంటున్నప్పుడు మంచి ఎన్ఐటీలో, ట్రిపుల్ IT అనుకున్నప్పుడు మంచి బ్రాంచ్లో మీరు ఆశించిన చోట చేరేదానికోసం అవకాశం ఉంటుంది. మీరు వాటి మీద దృష్టి పెట్టాలి. ఇక మిగిలినటువంటి బ్యాచ్ ఉంటారు, ఇప్పటికే క్వాలిఫై అయ్యాం అని చెప్పేసి అని చాలా రిలాక్స్డ్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా క్వాలిఫికేషన్తో సంబంధం ఉన్న 90% అబవ్ ఉన్నటువంటి జనరల్ స్టూడెంట్స్ అందరూ కూడా తక్షణమే రాయాల్సినటువంటి ఎగ్జామ్స్లో కామెడ్కే చాలా ముఖ్యమైనది. కామెడ్కే కర్ణాటకలో నిర్వహించేటువంటి ఈ కామెడ్కే ఎగ్జామ్ ద్వారా చాలా బెనిఫిట్స్ ఉంటుంది. ఆర్వి రామయ్య లాంటి ఒక ఇంజనీరింగ్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటా సీట్ అయితే 60 లక్షల రూపాయల సీటు, 60 లక్షలు చూడండి, 60 లక్షల రూపాయల సీటు మీరు కామెడ్కేలో బాగా పరీక్ష రాస్తే మీకు మంచి ర్యాంక్ వస్తే సుమారుగా 4000 లోపు కామెడ్కేలో మీకు ర్యాంకు తెచ్చుకోగలిగితే మీకు ఆ 60 లక్షల రూపాయల సీటు కేవలం కేవలం 12 లక్షల రూపాయలకి దక్కుతుంది. అంటే మీరు పెట్టాల్సినటువంటి 60 లక్షల రూపాయల మేనేజ్మెంట్ సీటు కేవలం 12 లక్షల రూపాయలకి. చూడండి, 60 లక్షల రూపాయలకి మేనేజ్మెంట్లో సీటు తీసుకుని ఆ కాలేజీలో చేరుతున్నారంటే ఆ కాలేజీ ఎంత ప్రాధాన్యత కలిగిందో ఆలోచించండి. కర్ణాటకలో బెంగళూరులో సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా పిలిచేటువంటి IT హబ్లో అక్కడ సిఎస్సి లాంటి కోర్సుల్లో మీరు ఇంజనీరింగ్ చేస్తే అక్కడ ఎలాంటి ఛాన్సెస్ వస్తాయో దీన్ని బట్టి మీరు ఆలోచించుకోవచ్చు. కాబట్టి 90% అరౌండ్ ఉన్నటువంటి జనరల్ స్టూడెంట్స్ అందరూ కూడా తక్షణమే రాయాల్సినటువంటి పరీక్షల్లో కామెడ్కే ముఖ్యమైనది. ఇక విట్ రాస్తారా, అమృత రాస్తారా, ఎస్ఆర్ఎం రాస్తారా, మణిపాల్ రాస్తారా, ఇంకే ఎగ్జామ్స్ అయినా రాయండి, కానీ కామెడ్కే మాత్రం ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టండి. 80% అబవ్ ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా వీళ్ళు కూడా దీని మీద దృష్టి సారించాలి. కామెడ్కే మీద కేంద్రీకరించడం చాలా చాలా ఉపయోగం. ఇప్పుడు మేము చాలా పర్సంటేజ్ 80 అబవ్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా రకాల ఆప్షన్స్ చెప్పాం. ఇక 90 బిలో ఉన్నటువంటి జనరల్ స్టూడెంట్స్ ఏం చేయాలి? జనరల్ కేటగిరీ 90% మాత్రమే వచ్చింది అనేటువంటి వాళ్ళు ఈఏపీ సెట్ల మీద కేంద్రీకరించాలి. తెలంగాణ ఈఏపీ సెట్ మీద, ఏపీ ఈఏపీ సెట్ మీద కూడా రాయాల్సి ఉంది.
మరి నాన్ లోకల్ కోటా లేదు కదా, ఆంధ్ర వాళ్ళకి హైదరాబాద్లో సీట్లు ఇవ్వరు కదా, హైదరాబాద్ వాళ్ళకి ఆంధ్రాలో సీట్లు రావు కదా అనుకుంటే 15% నాన్ లోకల్ కోటా ఉంటుంది. మీరు ఈఏపీ సెట్ మీద కేంద్రీకరించి జేఈఈ మెయిన్స్ కోసం పెట్టినటువంటి ఎఫర్ట్ అంతా అక్కడ ఉపయోగిస్తే మీకు కూడా ఖచ్చితంగా 15%లోనే సీటు దక్కించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. హైదరాబాద్లోని టాప్ 10 ఇంజనీరింగ్ కాలేజెస్లో ఎక్కడ సీటు వచ్చినప్పుడు కూడా 3 టైర్ ఎన్ఐటీలతో సమానంగానే మనం భావించాల్సి ఉంటుంది. 80 బిలో ఉన్నటువంటి ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్, 90 బిలో ఉన్నటువంటి జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ ఖచ్చితంగా మీరు ఈఏపీ సెట్ల మీద దృష్టి పెట్టండి. మీకు చాలా చాలా అవకాశాలు ఉంటాయి. కానీ ఒక్కటి మాత్రం విషయం ఏంటంటే, చాలా కేటగారికల్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రతి స్టూడెంట్ మీరు ఐఐటి లేదంటే NIT, triple IT, COMEDK, VIT, SRM ఎక్కడైనా మీరు టార్గెట్ పెట్టుకోండి. ఎక్కడైనా మీరు ఏ బ్రాంచ్ మీదైనా మీ లక్ష్యంగా నిర్ధారించుకోండి. కానీ ప్రతి స్టూడెంట్కి ఆప్షన్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఆప్షన్స్ ఉండాలంటే మీరు కనీసం తక్కువ కాకుండా 4-5 పరీక్షలు రాయాలి. 4-5 ఎగ్జామ్స్కి మీరు అప్లై చేయాలి. ఊరికనే ఒకటే రాసి జేఈఈ మెయిన్స్ రాసి మనం ధీమాగా ఉందాం, రిలాక్స్డ్గా ఉందాం అనుకుంటే తర్వాత కౌన్సిలింగ్ అప్పుడు చిక్కుల్లో పడతారు, ఆప్షన్స్ లేకపోతే ఇబ్బందుల్లోకి వస్తారు. కాబట్టి దాన్ని ఆలోచించండి. ఖచ్చితంగా ఎక్కువ పరీక్షలు రాయడానికి ప్రయత్నం చేయండి, కనీసం 5. అవి మీరు జేఈ మెయిన్స్తో పాటుగా, కామెడ్కేతో పాటుగా ఇంకేం రాస్తారు, విట్ రాస్తారా, ఎస్ఆర్ఎం రాస్తారా, ఎంఐటి రాస్తారా, అమృత రాస్తారా, ఏం రాస్తారు, అది ఎట్లా అనా మీకు ఏం ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కడ చేరాలనుకుంటే అక్కడ మాత్రం రాయండి. కానీ ప్రతి స్టూడెంటు 4-5 పరీక్షలు తక్కువ కాకుండా రాసేందుకు ప్రయత్నం చేయండి. ఇక్కడ టాపర్స్కి బిట్ సెట్ కూడా ఒక ఆఫర్గా ఉంది, బిట్ సెట్ కూడా రాయొచ్చు. 90 అబవ్ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా బిట్ సెట్లో ప్రయత్నం చేయడం మంచిదే, ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ కూడా. ఇట్లా చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి, చాలా చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ చోట్ల ప్రయత్నించండి. ఒకదాని మీదే డిపెండ్ అయి ఉండొద్దు. ఇది చాలా సిన్సియర్ సజెషన్. ఎందుకంటే రేపు కౌన్సిలింగ్ అప్పుడు, జూలై తర్వాత కౌన్సిలింగ్ స్టార్ట్ అవుద్ది, జూన్ తర్వాత ఆ కౌన్సిలింగ్ వచ్చినప్పుడు మీకు మీరే కన్ఫ్యూజ్ అవుతారు, ఎక్కడ చేరాలి, మనం ఆశించింది రావటం లేదు, అప్పుడేం చేయాలి అని ఆ చివరిలో మీరు కంగారు పడడం కన్నా ముందే జాగ్రత్తలు పడితే మీకు ఆప్షన్స్ మీ చేతుల్లో ఉంటే మీకు నచ్చిన చోట చేరడానికి మీకు మార్గాలు కనిపిస్తాయి. అప్పుడు ఏ మార్గం బెటర్ అనుకుంటే అప్పుడు ఆ రోజు పరిస్థితిని బట్టి మీకు ఏది సూటబుల్ అనుకుంటే అందులోకి వెళ్ళొచ్చు. ఇప్పుడే అక్కడ ఫీజులు ఎక్కువని, ఇప్పుడే ఇక్కడ అది బాగోదని, ఇప్పుడే అక్కడేమో సరిగా లేదని, ఇట్లాంటి ఏమీ రిస్ట్రిక్షన్స్ ముందే మీరు పెట్టుకోకుండా పరీక్షలు రాయండి, మీరు ఒక ప్రయత్నం చేయండి. మంచి ర్యాంక్ వస్తే అన్ని చోట్ల చాలా స్కాలర్షిప్ ఛాన్సెస్ ఉంటాయి. స్కాలర్షిప్స్తో తక్కువ ఫీజులతోనే చదువుకునేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పరీక్షలు అయితే రాయండి, ప్రయత్నం అయితే చేయండి. ఎక్కడ అవకాశాలు వస్తే అన్నింటినీ అందిపుచ్చుకోండి, అన్నింటినీ మీ దగ్గర పెట్టుకోండి. ఆప్షన్స్లో మీకు ఏది సూటబుల్, ఏది బెస్ట్ అనుకుంటే అప్పుడు ఎంపిక చేసుకుందరు. కానీ ఇప్పుడే దేన్ని పరిమితం చేసేయకుండా, ఎక్కడ దేంట్లోనూ మీరే లైన్స్ గీసేసుకోకుండా, ఎక్కడ మీ పరిధిని మీరే కుదించుకోకుండా ప్రయత్నం మాత్రం వదలకుండా కొనసాగించండి. కనీసం 4-5 ఎగ్జామ్స్ అయితే మీరు రాయండి. అందులో ఏది మీరు రాస్తారు, ఏది మీకు సూటబుల్, ఏది మీకు సెట్ అవుద్ది అనుకుంటే వాటన్నిటికీ ప్రయత్నం చేయండి. కానీ మేము ఒక సజెషన్ ఇచ్చాం, ఒక సలహా ఇచ్చాం, ఏ కేటగిరీ వాళ్ళు ఎక్కడెక్కడ రాయాలనేది అట్లా ప్రయత్నం చేయండి. అన్నింటికన్నా బోర్డు ఎగ్జామ్స్ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా బోర్డు ఎగ్జామ్స్లో కూడా మంచి మార్కులు తెచ్చుకునే దానికోసం ప్రయత్నం చేయండి. ఇవేమీ పరీక్షలు లేకుండా బోర్డు ఎగ్జామ్స్తో కూడా మీకు మంచి స్కాలర్షిప్తో మంచి కాలేజీలో సీటు దక్కేదానికోసం ఛాన్స్ ఉంటుంది. సో దాంతో కూడా అప్పుడు ప్రయత్నం చేయొచ్చు, అదొక ఆప్షన్గా మీ చేతిలో ఉంటుంది. సో ఇలాంటి ఆప్షన్స్ అన్నీ మీ చేతిలో పెట్టుకోవాలి. ఆప్షన్స్ మాత్రం వదులుకోకుండా అన్నింటినీ అందిపుచ్చుకోవడానికి తగ్గట్టుగా ప్రయత్నం అయితే చేయండి. ఇందులో మీకు నచ్చినటువంటి వాటిలో కొన్ని పరీక్షలు అయితే మాత్రం ఖచ్చితంగా రాసేదానికోసం ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు video. Thank you for watching.